హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పక్కనే పిక్ని షేర్ చేశాను కదండి. ఆ పిక్ మోడల్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ ఎలా చేయాలి, నీట్గా అదే షేప్లో రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తాను. అలాగే స్టిచ్చింగ్ కూడా చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, కుట్టేశాక నీట్గా ఇట్లా వస్తుంది. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి.
సో ఫస్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే నెక్ ఇదైతే నేను డ్రెస్కి కుడుతున్నానండి. అదే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ వైపు, దానికి కూడా పెట్టేసుకోవచ్చండి. అయితే ఇది నెక్ వచ్చేసి 2 ఇంచులు వెడల్పు తీసాను. డౌన్ వచ్చేసి హైట్ వచ్చేసి 6 ఇంచీలు అనేది తీసానండి. ఈ షేప్లో గీసేసి నేనైతే కట్ చేశాను.
సో నేను
డ్రెస్కి అటాచ్ చేస్తాను కాబట్టి ఈ డ్రెస్ని మెయిన్ లైనింగ్ రెండైతే జాయింట్ చేసేసుకొని ఇక్కడ మిడిల్లోకి కట్స్ పెట్టేసుకున్నానండి. ఇది సెంటర్లోకి వచ్చేటట్టుగా చూపిస్తాను మీకు. ఇది కటింగ్ కూడా ఇదిగోండి. ఇదేమొచ్చి హైట్ ఎంత కావాలో చూసుకోండి. నేను డ్రెస్ కాబట్టి 6 ఇంచీల డౌన్ అనేది పెట్టానండి. కుట్టేసాక 5.5 వస్తుంది. అదే బ్లౌజ్కి కూడా 6.5 దగ్గర 7 వరకు పెట్టేసుకోవచ్చండి. ఈ డిజైన్ ఉంటుంది కానీ ఎక్కువ బ్రాడ్ అయితే రాదు, డిజైన్ అయితే బాగా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ చూడండి, 2 ఇంచుల వెడల్పే పెట్టాను. ఇక్కడ చూసారు కదా, ఈ 2 ఇంచుల వెడల్పుతోటి మనకి ఈ షేప్లో వచ్చేటట్టుగా గీసేసుకోవాలన్నమాట.
సో
నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాన్వా పేపర్ ఉంది కదండి, ఆ సైడ్ని ఒక 1 ఇంచు క్లాత్ ఉంచేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, పైన నేను నెక్ దగ్గర జాయింట్ అనేది కట్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ నెక్ అనేది బ్రాడ్ అయిపోద్ది. అట్లా ఉంచేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాత ఏం చేస్తారంటే లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ మీద ఈ క్యాన్వా పేపర్ కట్ చేసాం కదండి. ఇప్పుడు కొంచెం బక్రం కూడా వేస్తాను రండి, కొంచెం ఇంకా బాగా షేప్ అనేది నీట్గా కనిపించడానికి. అయితే పెట్టేసి ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే అంటేస్తుంది అనమాట. లైనింగ్ క్లాత్కి ఐరన్ చేస్తే అంటేస్తుంది. తర్వాత ఇప్పుడు చూడండి, నేను షేపు ఎలాగొచ్చిందో అదే షేప్ మీద నేను కుడుతున్నాను. ఫస్ట్ అయితే ఈ క్యాన్వా అనేది ఇది చాలా పలచగా ఉంది, ఇది ఊడిపోకుండా ఏమొచ్చి ఫస్ట్ కుట్టు వేసుకోండి ఎడ్జ్ని. అయితే ఇప్పుడు కుట్టు వేయొచ్చు కానీ తర్వాత మెయిన్ క్లాత్ మీద కుడతాం కదండి, అలాంటప్పుడు మాత్రం క్యాన్వా మీద పడకుండా చూసుకోండి. ఎడ్జ్నే క్లాత్ మీద పడేటట్టుగా చూసుకోవాలి కానీ క్యాన్వా మీద పడకూడదు. ఇప్పుడైతే క్యాన్వా మీద పడినా పర్వాలేదండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది. అంటే ఐరన్ చేసినా సరే ఇది వచ్చేస్తుంది అనమాట. తొందరగా కుట్టలేదనుకోండి వచ్చేస్తుంది. అందుకు ఇట్లా కుట్టు వేసుకున్నాం అనుకోండి ఇది ఊడదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ చివర కొంచెం క్లాత్ ఉంచుకుంటాం కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ముందుగానే ఇది రెడీ చేసి పెట్టేసుకోవాలండి. మనము ఆ డ్రెస్ మీద కుట్టేటప్పుడు ఇవన్నీ చేసామనుకోండి అంత నీట్గా రాదు, తొందరగా చేయలేమన్నమాట. ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా కుట్టేయవచ్చండి. అయితే ఈ డిజైను ఎలా గీయాలి, ఎలా కట్ చేయాలి అనేది కూడా ఒక వీడియో చేశానండి, అది నా ఛానల్లో ఉంది చూడండి. నేనైతే ఈ షేప్లో గీసేసాను. ఈ నెక్ వచ్చేసి నార్మల్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజులు ఫ్రంట్ వైపు కూడా పెట్టేసుకుంటున్నారండి. బ్యాక్ సైడ్ కూడాను మామూలు బ్లౌజులకి అయితే బ్యాక్ సైడ్ కూడా అంటే డీప్ ఎక్కువ పెట్టేసుకొని ఈ డిజైన్ అనేది వేసేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇందాక మెయిన్ క్లాత్ మిడిల్లో కట్ చేశాను కదండి, అంటే డ్రెస్ది అక్కడే కరెక్ట్గా ఇది వచ్చేటట్టుగా మార్కింగ్ పెట్టేసుకొని రెండు సెట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కదిలిపోకుండా ఇలా పిన్నులు పెట్టేసుకోండి. ఇగోండి, నెక్ అనేది కదిలిపోకుండా పిన్నులు పెట్టేసుకోండి ముందు. అయితే ఈ నెక్ మనకి కరెక్ట్ సరిపోతే పర్వాలేదండి, కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి ఏం చేస్తారంటే కొంచెము ఈ డిజైన్ అనేది పైకి పెట్టండి. అలాగైతే కట్ అయిపోద్ది కదా, తర్వాత కట్ చేసేస్తాం కాబట్టి సరిపోతుంది. సో ఫస్ట్ కదిలిపోకుండా ఉండాలంటే మీరు పిన్నులు పెట్టలేదనుకోండి, ఇట్లా ఫస్ట్ కుట్టు వేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కుట్టు వేసేసుకుంటే కదలదు. ఎందుకైనా పిన్ను పెట్టేసుకుంటే చాలా మంచిదనమాట, అసలు షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షేప్ ఎలాగుందో అలాగే కుట్టు వేసుకొని వచ్చేయండి, రౌండ్ దగ్గర రౌండ్గా వచ్చేటట్టుగా. అయితే రౌండ్ తిప్పేటప్పుడు పాదం చూసారా, నేను ఇలాగ పైకి ఎత్తుతూ ఇగోండి ఇలాగ స్లోగా ఈ మూలలు వచ్చే దగ్గర మళ్ళీ నీడలు దింపేసి మళ్ళీ తిప్పుతున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అనమాట. రౌండ్గా స్లోగా కుట్టేసుకొని అయితే రావాలండి. పాదం లేపుతుంటేనే మనకి ఆ షేప్ అనేది బాగా వస్తుంది, లేదంటే స్ట్రైట్గా వెళ్ళిపోద్ది అనమాట, రౌండ్ రాకుండా. ఇంకా చూసారు ఈ మూలల దగ్గర కూడా ఇలాగా. అయితే ఇప్పుడు కుట్టేటప్పుడు ఏం చేస్తామంటే క్యాన్వా మీద అసలు పడకూడదండి, చాలా ఎడ్జ్ని వేయాలన్నమాట. ఇందాక క్యాన్వాకి వేసేసాం కదా, దీన్ని జాయింట్ చేయకముందులా ఇప్పుడైతే క్యాన్వా మీద వేయకుండా ఆ పక్కనే క్లాత్ మీద కుట్టు వేసుకొని అయితే ఇలాగ వచ్చేయండి. ఇగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. చూడండి నీట్గా ఇలాగా వచ్చేస్తుంది. సో చూసారు కదండి, ఈ విధంగా వచ్చేసింది కదా. తర్వాత ఈ పిన్నులు తీసేయండి. ఇదిగోండి ఈ పిన్నులు పెట్టామనుకోండి నెక్ అనేది జరగదనమాట. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ మీద ఒరిజినల్ వైపు అయితే వేసానండి. ఇది వెనక వైపు తిప్పేస్తాం కదా, అందుకోసం పైనుంచి వేసేసుకోవాలి. సో ఏ విధంగా మనం డిజైన్కి ఎలాగ కుట్టామో అదే విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఉంచేసుకోండి. మరీ దగ్గరగా అయితే అస్సలు కట్ చేయకండి, ఇంకా పాడైపోద్ది, నెక్ అనేది పాడైపోయింది అనుకోండి, మళ్ళీ మనం దాన్ని రిపేర్ అనేది చేయలేము.
సో స్లోగా ఇలా కట్ చేసుకొని వచ్చేయండి. అయితే మూలలు లాగా ఉన్నాయి కదండి, అక్కడైతే ఆ మూలలు వచ్చే దగ్గర కొంచెం చిన్న కట్స్ పెట్టేసుకోండి. అలాగైతేనే నెక్ అనేది బాగా తిరుగుతుంది, వెనక వైపు తిరిగేసి మనకి షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇగో నీట్గా స్లోగా కట్ చేయండి, మళ్ళీ కట్ అయిపోతుంది. సో అయిపోయింది, చూసారు కదా, ఈ షేప్ అనేది వచ్చేసింది కదండి. తర్వాత చిన్న చిన్న కట్స్, చిన్న చిన్న కట్స్ ఇలా పెట్టేసుకోండి. ఈ మూలల దగ్గర కొంచెం చిన్నది ఇలా కట్ చేయండి, అలాగైతే అదే షేప్ వస్తుంది అనమాట. ఇవన్నీ చూసారు కదా, రౌండ్ దగ్గర కూడా చిన్నగా జస్ట్ ఇలాగా ఇదిగో నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ షేప్ ఏ విధంగా ఉందో అలాగే ఇలా తీయండి, రెండు వేలు పెట్టేసి ఇట్లా ఆ షేప్ అనేది నీట్గా తీయండి. అయితే అక్కడ రౌండ్ ఉంది కదండి, ఆ రౌండ్ బాగా రాలేదనుకోండి ఏం చేస్తారంటే మనకి ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలాంటిది ఉంటుంది కదా, అంటే
థ్రెడ్ రిమూవర్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా పెట్టేసి కొంచెం ఈ షేప్ వచ్చేటట్టుగా చూసుకోండి. మూలలు అనమాట నీట్గా ఈ రౌండ్ వచ్చేటట్టుగా చూసేసుకోండి. చూసుకుంటే బాగానే వచ్చేస్తుందండి. దీని మీద ఐరన్ చేసేసుకుంటే ఇంక షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. నచ్చితే పైనుంచి కుట్టు వేసుకొని వచ్చేయచ్చండి, లేదంటే ఇలా వదిలేసి హెమ్మింగ్ చేసేస్తే సరిపోతుంది. సో చూసారు కదండి, ఈ విధంగా చాలా సింపుల్గా కుట్టేయవచ్చండి నెక్ అనేది. ఇగో నీట్గా ఇలాగ వచ్చేసింది కదా. ఇది బ్లౌజులు కూడా పెట్టేసుకోవచ్చండి ఫ్రంట్ వైపు. అదే బ్యాక్ సైడ్ పెట్టామనుకోండి డీప్ కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. దీని పైపింగ్ అయినా వేసేసుకోవచ్చు, నీట్గానే ఉంటుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి.